నిరుద్యోగుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని హైదరాబాద్లో నీ జాబ్స్ కన్సల్టెన్సీ పేరుతో లక్షలకు లక్షలు వసూలు చేసి నిరుద్యోగుల జీవితాలను నాశనం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని అవసరమైతే ఇటు పోలీస్ యంత్రాంగం పైన ఉంది. ప్రధాన నగరాల్లో ఉద్యోగాల పేరుతో లక్షలాది రూపాయలు వసూలు చేసి 2-3 నెలల జీతాలు ఇచ్చి బోర్డు తిప్పేస్తున్న సంఘటనలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఎంఎన్ఎన్సి కంపెనీలలో ఉద్యోగాలు కల్పిస్తామని కర్నూలు సి క్యాంపుకు చెందిన జశ్వర్ధన్ రాజు అనే కన్సల్టెంట్ దగ్గర నుంచి అభ్యర్థులను తీసుకుని లక్షల్లో అమౌంట్ కలెక్ట్ చేసుకొని సొంత ఖర్చులు వాడుకున్న వారిని కంపెనీలకు చెందిన వారిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
తెలివిగా ఇయ్యము, ఏం చేసుకుంటారో చేసుకోండి.
అనే వాయిస్ రికార్డ్ ఉందా?
జెస్సీ, నేను పోయేస్తారా అంకుల్?
సరే.
Don't say anybody, it's enough. Close చేసుకో. నాయన ఫోన్ చేస్తే ఫోన్ చేసి అంకుల్ వచ్చిపోయినారని చెప్పు.
సరే సార్.
ఓకే, కూర్చునంటే కూర్చో. Don't write anybody, it's enough. ఎవరైనా కావాలంటే చూసుకొని ఇవి ఫోటోస్.
సరే, IT jobs కోసం అని చెప్పేసి బ్యాక్ డోర్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. సో అటువంటి జాబ్స్కి కట్టి ఫ్రెషర్స్గా ముఖ్యంగా ఈ చిన్న చిన్న కంపెనీస్ వాళ్ళు జాబ్స్ ఇస్తామనేసి లక్షల 2 లక్షలు వసూలు చేసి ఆ డబ్బులు తీసుకొని మీ జీతాలు వాళ్ళ మీ డబ్బులే మీకు జీతాలుగా వేసి 2-3 నెలల తర్వాత తీసేయడం జరుగుతున్నది. ఇది పెద్ద స్కామ్గా మెట్రోపాలిటన్ సిటీస్లో హైదరాబాద్, బెంగళూరు, ముంబై, చెన్నై ఇటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో మీరు డబ్బులు తీసుకొని కన్సల్టెంట్గా మీ డబ్బులే మీకు జీతాలుగా ఇచ్చి తీసేస్తున్నారు. సో ఇటువంటి ఫ్రాడ్స్ మీరు నమ్మకండి. ముఖ్యంగా ఈ విషయంలో నేను నష్టపోయింది కేపీ మద్దిలేటి అనేటువంటి వ్యక్తి ద్వారా దగ్గర దగ్గర 40-50 లక్షలు నేను మునిగిపోయి ఉన్నాను. నా ద్వారా నేను పంపించిన పిల్లలు కూడా మునిగిపోయి ఉన్నారు. ప్రజలకు చెప్పేటువంటిది ఏమనగా, మీ మీడియా మిత్రుల గురించి నేను కోరుకునేది ఏమనగా, ఫర్దర్గా మీ దగ్గర జాబులు కావాలంటే జెన్యున్గా ట్రై చేయండి. చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. IT అనేది జాబ్ కాదు, నాన్ ఐటీలో కూడా చాలా జాబ్స్ ఉన్నాయి. కాబట్టి మీరు మీ యొక్క టాలెంట్ని ఉద్దేశించుకొని మీరు జాబ్స్ చేస్తే మంచిది. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది పిల్లలు రోడ్డున పడుతున్నారు. వడ్డీలకు వేలకు వేలు వడ్డీ, లక్షల లక్షల వడ్డీలు తెచ్చుకొని రూపాయి, 5 రూపాయలు, 10 రూపాయలు వడ్డీలు కట్టుకుంటా జాబులు పోతున్నాయి. ఆ వడ్డీలు కట్టలేక రోడ్డు మీద పడుతున్నారు. కావున ప్రజలందరికీ కూడా నేను చెప్పవలసింది ఏంటనగా, జాబుల కోసం అంటూ ఏ ఒక్క రూపాయి మీరు కట్టవద్దు. సో thank you.
పేరు?
నా పేరు జశ్వర్ధన్ దాస్.